PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
బేలూరు చెన్నకేశవ దేవాలయ అద్భుత కట్టడం చూడటానికి రెండు కళ్ళు సరిపోవు. దేశంలో దేవుళ్ళు స్వయంభుగా వెలిసిన ఎన్నో ప్రాచీన ఆలయాలతో పాటు రాజవంశస్థులు నిర్మించిన మరెన్నో దేవాలయాలు ప్రసిద్ధిగా చెంది ఉన్నాయి. అయితే మరికొందరు రాజులు మాత్రం తమ చరిత్రలో తమ పేరు ప్రతిష్టలు చిరకాలంగా నిలిచిపోయేలా కొన్ని ఆలయాలను గుర్తుగా నిర్మించుకున్న వారున్నారు. అటువంటి ఆలయాల్లో చెన్నకేశవ ఆలయంను ఒకటిగా చెప్పుకోవచ్చు. పన్నెండవ శతాబ్దానికి చెందిన ఈ ఆలయాన్ని హోయసల రాజవంశస్థులు నిర్మించినట్టు చారిత్రక నిపుణులు పేర్కొంటున్నారు. ఇది కర్ణాటక రాష్ట్రంలోని హాసన్ జిల్లా బేలూరు పట్టణంలో ఉంది. బేలూరు కర్ణాటకలో ప్రముఖ పర్యాటక ప్రదేశం. అనేక ఆలయాలకు నెలవైన ఈ పట్టణం హాసన్ జిల్లాలో బెంగుళూరు నుండి కేవలం రెండు వందల ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది యాగాచి నది ఒడ్డున కలదు. దీని ప్రాచీనమైన విశిష్టమైన దేవాలయాల వలన దీనిని అందరూ దక్షిణ కాశీగా కూడా చెప్పుకుంటూ ఉంటారు. చారిత్రకంగా బేలూరు విశిష్టమైనది. బేలూరు హోయసల సామ్రాజ్య రాజధానిగా కూడా ఉంది కనుక చారిత్రకంగా బేలూరు విశిష్టమైనది. ఇక్కడికి పదహారు కిలోమీటర్ల దూరంలో ఉన్న హాలేబీడుకు కూడా హోయసల రాజధానిగా ఉంది. ఇది పురాతన నగరం. ఈ రెండు నగరాల హోయసల నిర్మాణ ప్రతిభకు ప్రసిద్ధిగా ఉదాహరణలుగా చెప్పుకోవచ్చు. తరచుగా యాత్రికులు ఈ రెండు నగరాలను ఒకేసారి దర్శిస్తూ ఉంటారు. అత్యంత రమణీయమైన దేవాలయాల్లో ఒకటైన చెన్నకేశవ దేవాలయం బేలూరులోని అత్యంత రమణీయమైన దేవాలయాలలో ఒకటిగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ ఆలయం మృదువైన సున్నపురాయిని ఉపయోగించి నిర్మించారు. ఈ ఆలయము విష్ణువు యొక్క ఒక అవతారమైన చెన్నకేశవ స్వామికి అంకితం చేయబడిందిగా చెప్పుకుంటూ ఉంటారు.
అందుకే ఇక్కడ ఎర్త్క్వేక్ ఆయాక కూడా ఏం అవ్వదండి. ఎర్త్క్వేక్ తెలుసు కదా, అది భూకంపం అవుతుంది కదా, అప్పుడు ఆయాక కూడా ఇది అవ్వదు, ఏం అవ్వదంట. అదే ఈ గుర్తు, ఇది గ్రావిటేషన్ పవర్. ఇంకొక విషయం అంటే ఎవ్రీ టెంపుల్కి ఎదురుగా ఒక స్తంభం ఉంటుంది. ఎందుకంటే ఇది పాజిటివ్ ఎనర్జీ డైరెక్ట్గా గోలిన పైన ఉంది కదా, ಅದಕ್ಕೆ ಇದಕ್ಕೆ కనెక్ట్ ఉంటుంది. అందుకే లోపల వెళ్ళాక మనకప్పుడు కంప్లీట్ భూలోకం ఈ తలపైన ఉంది, తెలుసునా? అది కడుపుతున్నా తెలుసా నీకు? మీకు ఇది కంప్లీట్
అన్ని లోకాలు ఉందంట.
అన్నీ ఉంది, అన్నీ వాద్య వాళ్ళు డ్యాన్స్ అది అన్నీ
గబక్కన ఫస్ట్ చూసినప్పుడు
అది తెలీదు.
రావణాసురుడు కూడా ఇది.
ಉತ್ತರಕ್ಕೆ ಇರುತ್ತೆ ಸರ್, ಅದಕ್ಕೆ ನೀರು ಬೇಕು. Buildings first floor, second floor balcony ಅಂತ ಕರೀತಾರೆ ಸರ್.
ఏ యూట్యూబ్లో పెడతావా?
ನೋಡಿ ಫಸ್ಟ್ ಫ್ಲೋರ್ ಇಲ್ಲಿ ಫಸ್ಟ್ ಫ್ಲೋರ್, ಮೇಲ್ಗಡೆ ಸೆಕೆಂಡ್ ಫ್ಲೋರ್ ಬಾಲ್ಕನಿ ಅಂತ ಬಿಲ್ಡಿಂಗ್ಸ್ ಮೇಲೆ ಪಿಲ್ಲರ್ನ ಕಾಣ್ತಲ್ಲ, ಕಂಬಗಳು ಇವತ್ತೆಲ್ಲ ನಾವು ಸಿಮೆಂಟ್ ಕಂಬಗಳು ಕೂರಿಸ್ತಲ್ಲ ಫಸ್ಟ್ ಫ್ಲೋರ್, ಸೆಕೆಂಡ್ ಫ್ಲೋರ್.
చెన్నకేశవ మందిరం శిల్ప నైపుణ్యం, టూరిస్టులంతా వచ్చి ఆహ్లాదంగా ఆనందంగా దర్శిస్తున్నారు. చాలా విశేషవంతమైన టెంపుల్.
ಈ ಕಡೆ ಅರ್ಜುನ ಮಸ್ತ ಅಂತ ಮಾಡ್ದಂಗೆ ಕಾಣ್ತಾ ಕೆಳಗಡೆ ಎಣ್ಣೆ ಕೊಬ್ಬರಿ ಕಾಣಿಸ್ತಾ ನೋಡ್ಕೊಂಡು ಮೇಲ್ಗಡೆ ನೋಡಿ, ಕೆಳಗಡೆ ಎಣ್ಣೆ ಕೊಬ್ಬರಿ ಇದೆ ನೋಡ್ತಾರೆ. ಮೇಲ್ಗಡೆ ನೋಡಿ ಮೀನಿನ ಕಡೆಗೆ ಬಾಣ ಹೊಡೆದು ಕಾಣ್ತಾ ಮೇಲ್ಗಡೆ ಅರ್ಜುನನ ಕೈಲಿ ಒಂದು ಬಿಲ್ಲಿ ಇತ್ತು ಸರ್. ಆ ಬಿಲ್ಲಿ ಒಂದೇ ಹೊಡೆದ್ರೆ ಸಪ್ತ ಸ್ವರಗಳು ಬರ್ತಾ ಇತ್ತು.
కింద ఇది చూసి,
ಸರಿ ಗಮ ಪದನಿ ಅಂತೇಳಿ ಬಿಲ್ಲಿನಲ್ಲಿ ಸೌಂಡ್ ಬರ್ತಾ ಇತ್ತು.
నీళ్లు చూసి పైన మీనికి.
ಹಿಂದೆ ರಕ್ಷಣಾ ಇಲಾಖೆಯವರು ಮೇಲನ್ನೆಲ್ಲ ಬಿಲ್ಲನ್ನೆಲ್ಲ ಹೊಡೆದು ಹೊಡೆದು ಡ್ಯಾಮೇಜ್ ಮಾಡಾಕ್ಬಿಟ್ರು.
మక్ష యంత్రాన్ని చేప.
ಬಿಲ್ಲೆಲ್ಲ ಉದ್ರಾಯ್ತು, ಡ್ಯಾಮೇಜ್ ಆಗೋಯ್ತು. ನಂತರ ಶರೀರಕ್ಕೆಲ್ಲ ಹೊಡೆಯಕ್ಕೆ ಶುರು ಮಾಡೋದು. ಹಾಗಾಗಿ ನೋಡಿ ವಿಗ್ರಹಕ್ಕೆಲ್ಲ ಹೊಡೆದು ಹೊಡೆದು ಹಾಳು ಮಾಡಾಕಿದ್ದಾರೆ ಸರ್. ಈಗಲೂ ಕೂಡ ಹಂಪೆನಲ್ಲಿ ಹಂಪೆನಲ್ಲಿ ವಿಜಯ ವಿಠಲ ಟೆಂಪಲ್ನಲ್ಲಿ ಕಂಬಗಳಲ್ಲಿ ಸಪ್ತ ಸ್ವರಗಳು ಬರ್ತವೆ ಸರ್. ಈಗ ಪದನಿ ಅಂತಾರೆ. ಈಗ ಅದು ಕೂಡ ಸ್ಟಾಪ್ ಮಾಡಿದ್ದಾರೆ. ಇರೋದನ್ನು ಉಳಿಸ್ಕೊಬೇಕು, ಮತ್ತೆ ಮಾಡ್ಲಿಕ್ಕಾಗಂತ ಇಲ್ಲಿ ಭೀಷ್ಮ ಅಂತ ವಿಶ್ವಾಮಿತ್ರನ ಪಡೆಯುತ್ತಿದ್ದಾರೆ. ಈ ಕಡೆ ಏಳು ಶೇಷನಾರಾಯಣದಿಂದ ವಿಷ್ಣು ಮಲಗೋದು. ವಿಷ್ಣುವಿನ ನಾಭಿಯಿಂದ ಬ್ರಹ್ಮ ಸೃಷ್ಟಿಕರ್ತ. ವಿಷ್ಣುವಿನ ಪತ್ನಿ ಲಕ್ಷ್ಮೀ ದೇವರು ಪತಿಸನ್ನ ಮಾಡ್ಕೊಂಡು ಕಾಲನ್ನು ನೋಡ್ಕೊಂಡು ಅನಂತ ಶೇಷ ಶಯನ. ಎಲ್ಲಿ ಸರ್ ನಾಗವೀಣ, ಇವರ ಕೈಲಿ ವೀಣೆ ನೋಡಿ, ನಾಗವೀಣೆ ಮೇಲ್ಗಡೆ ನಾಗ ಎಡೆ ಬರ್ತದಲ್ಲ, ಪಕ್ಕದಲ್ಲಿ ರುದ್ರವೀಣೆ ನೋಡಿದ್ರಲ್ಲ ಆ ಕಡೆ, ಇಲ್ಲಿ ನೋಡಿ ನಾಗವೀಣ. ಈ ಕಡೆ ಅಹಂಕಾರಿ ಗರ್ವಿಷ್ಠ ನೋಡುವ ದೇವರು ಹೇಳ್ಕೊಂತಿದ್ದಾರೆ, ನನ್ನ ಬಿಟ್ಟರೆ ಸುಂದರ ಎಲ್ಲ ಅಂತ ಜಮಾನ ಕೊಡ್ಕೊಂತಾರೆ. ಮುಖದಲ್ಲಿ ಗರ್ವದ ಭಾವನೆ ಮಾಡ್ತಾ ಇದೆ. ಅವ್ರ ಮೇಲ್ಗಡೆ ಉಬ್ಬಿದೆ ನೋಡಿ, ಇಲ್ಲಿ ಕಾಣಿಸ್ತಾ ಉಬ್ಬು, ಆ ಉಬ್ಬನ್ನು ಕೂಡ ಮೇಲ್ಗಡೆ ಹಾಕೊಂಡಿದ್ದಾರೆ. ನನ್ನ ಬಿಟ್ಟರೆ ಸುಂದರ ಎಲ್ಲ ಅಂತ ಜಮಾನ ಕೊಟ್ಕೊಂತಾರೆ.
ఏం దొరికిందంటే ఫ్రాగ్. ఫ్రాగ్ తెలుసు కదా మీకు?
ఆ, ఆ.
ఫ్రాగ్ జంప్ అవుతుంది కదా, కప్ప. ఆ కప్ప చెన్నిగరాయ, ఆ కప్ప దొరికిందంట ఇక్కడ.
ఆ, అది దీంట్లో ఉంది, కథలో ఉంది.
సో అందుకే ఆ, ఇది చేసింది ఎవరంటే జక్కణాచార్య.
ఉమ్, అవునవును.
ఇది కంప్లీట్ మొత్తం చేసింది జక్కణాచార్య కొడుకు వచ్చి ఈ చెన్నకేశవ టెంపుల్ చేసింది. ఆ, ఆ,
అమర్శిల్పి చెక్కన అంటారు. ఆయనలో దోషం ఉందని వాళ్ళ కొడుకు చెప్తాడు అది.
కొడుకు చెప్తాడు, అదే కప్ప చెన్నిగరాయ. ఆ దోషం ఉన్న విగ్రహం ఉంది కదా, అది అక్కడ పెట్టారు. And one line made up of అంటే మహాభారతం, ఇంకొకటి రామాయణం, రెండు ఉంది. ఇక్కడ టెంపుల్ అందుకే ఇక్కడ ఎర్త్క్వేక్ ఆయాక కూడా ఏం అవ్వదండి.
ఆ,
ఎర్త్క్వేక్ తెలుసు కదా, అది భూకంపం అవుతుంది కదా, అప్పుడు ఆయాక కూడా ఇది అవ్వదు, ఏం అవ్వదండి.
ఆ, అవును సార్.
అదే ఈ గుర్తు, ఇది గ్రావిటేషన్ పవర్.
ఉమ్,
ఇంకొక విషయం అంటే ఎవ్రీ టెంపుల్కి ఎదురుగా ఒక స్తంభం ఉంటుంది.
అవును
ఎందుకంటే ఇది పాజిటివ్ ఎనర్జీ డైరెక్ట్గా ఆ గోలిన పైన ఉంది కదా, ಅದಕ್ಕೆ ಇದಕ್ಕೆ కనెక్ట్ ఉంటుంది.
అవును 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 అవును.
అందుకే లోపల వెళ్ళాక మనకు అప్పుడు.